సరస్వతికి నమస్కారం. విశ్వంభరుడు పుస్తక పరిచయ వేదిక పరిచయ సభ సభాధ్యక్షులు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు, పరిచయం అవసరం లేని వ్యక్తి. అలాగే నేటి ముఖ్య అతిథి డాక్టర్ ఎడవెల్లి విజయేందర్ రెడ్డి గారు, సినారే కవితా పురస్కార కమిటీ చైర్మన్గా వారు సేవలు అందిస్తున్నారు. విశిష్ట అతిథి డాక్టర్ కల్వకుంట్ల రామకృష్ణ గారు, ప్రిన్సిపల్ మన SRR degree and PG college మరియు కవివర్యులు. ప్రధాన వక్త అన్నాడి గజేందర్ రెడ్డి గారు, కవి, విమర్శకులు, విశ్రాంత ప్రధానాచార్యులు మరియు వేదిక ముందున్న కవిమిత్రులందరికీ నమస్కారం. మా ద్రోణాచార్య గారిని ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆ తర్వాత కిషన్ సార్, సంపత్ సార్ వీళ్ళంతా కూడా ఇక్కడ ఆసీనులై ఉన్నారు. ఈ సినారే గారి పుస్తకం ఒక సంకలనాన్ని మనం ఈరోజు ఆవిష్కరించుకున్నాం. అందులో నేను భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. మానేరు నది తీర ప్రాంతం నా ఊరు చింతలతాండ. ఆ మానేరు నదమ్మ కూతురు మూలాదేవి. ఆ మూలాదేవి నది రూపంలో మూలవాగులో ఉంది, మూలవాగుగా ఉంది. వేములవాడ ప్రక్కన ప్రవహిస్తూ ఉంటూ మన కుదురుపాకలో మానేరులో కలుస్తుంది. ఆ మానేరు కూతురు ఆమె. ఆ మూలవాగు పరివాహక ప్రాంతమైన హనుమాజిపేట వాస్తవ్యులు డాక్టర్ సినారే గారు. మనం ఈరోజు చెప్తున్న వారి గురించి, ఎక్కడ పుట్టారు, ఎక్కడ దాకా వెళ్ళారు, ప్రపంచమంతా వెలుగై ప్రసరించారు ఆయన. సాహితీ ప్రపంచంలో ఆయనకు వెలుగు. ఆ వెలుగు నీడన మనమంతా ఈరోజు ఉన్నాం. ఆయన వేలో, ఆయన దారిలో మనమంతా కవులంతా కూడా నడుస్తూ ఉన్నాం. అలాంటి గొప్ప వ్యక్తిని ఈరోజు స్మరించుకుంటున్నాం. ఆయన మీద సంకలనాన్ని తీసుకొచ్చిన ప్రభాకర్ సార్, ఆయన పేరు ఈ సార్ పేర్లో కూడా వెలుగుంది, ప్రభాకరుడు. ఇప్పటికీ చాలా ఆయన సొంతంగా రాస్తేనేమి, మిగతా ఇతరుల రచనలు కూడా చాలా వరకు ఇప్పుడు 101 సార్, 115, 107 కావచ్చు, మీరు 106 అయిపోయింది. అలాంటి ఆవిష్కరణలు ఆయన చేశారు. రిటైర్ అయిపోయిన తర్వాత చాలా వరకు ఏవేవో పని లేదనో లేకపోతే ఇంట్లో ఉంటే అందరు ఒక రిటైర్ అయిన మిత్రుడు మన ఏది నాకు తెలిసిన వ్యక్తి చెప్తున్నాను, రిటైర్ అయ్యాక ఏమున్నది సార్, అందరికీ పని చేసి పెట్టే వాళ్ళ కనబడుతున్నాను. కోడలు చెప్తుంది, కూతురు చెప్తుంది, మనవడు మనవాళ్ళు చెప్తారు, మా ఆవిడ కూడా చెప్తుంది, అందరు పనులు చెప్తారు. ఎందుకంటే ఖాళీగా ఉన్నావు కదా అంటారు. దానికంటే ఏదో ఒక వ్యాపకంగా ఏదో ఒక పనిలో ఉంటే చాలా సేఫ్గా ఉంటుంది సార్, అందుకంటే ఎక్కువ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆయన యొక్క వేదన తెలిపాడు. నిజమే, రిటైర్ అయిపోయిన తర్వాత ఏదో ఒక వ్యాపకంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, మనసు ఆరోగ్యంగా ఉంటుంది. మనసు ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. కనుక అలాంటి వ్యాపకాలు చాలా ఉన్నాయి. అందులో మన సార్ రిటైర్ అయ్యాక పూర్తిగా కవిత సాహిత్య సేవలో నిమగ్నమై ఉన్నారు. వారికి ప్రత్యేక అభినందనలు. ఈ సందర్భంగా నేటి కవిత అనే ఒక గ్రూప్ ఉంది సార్, చాలామంది తెలుసు. ఉదయ సాహితీ తరపున నిర్వహిస్తున్నది. అందులో నేను ఈ సినారే గురించి ఒక కవిత రాశాను, అది మీకు నేను వినిపిస్తాను. వ్యవసాయ కుటుంబంలో జన్మించి అక్షర సేద్యం చేసి అమృత పదబంధాలు, శబ్ద సంపదలు, ఛందోబద్ధ పద్యములు, గేయములు, వచన కవిత్వాలు పండించి పండిత పామర మెప్పు పొందే మన సినారే గారు. సృష్టి రహస్యం విప్పి సార్, సృష్టి రహస్యం విప్పి మనిషి రూపాంతరం ఆవిష్కరించి విశ్వానికి పరిచయం చేసిన విశ్వంభర కావ్యం ఒక ఆరో వేదం. జ్ఞాన్పీఠ్ అవార్డుతో సత్కరించి పునీతమయ్యే మన భారతావని. సినీ వినీలాకాశంలో పాటల తారలకు జన్మనిచ్చిన పండు వెన్నెల జాబిలి అజంత సుందరి అందంగా అత్యంత రమణీయంగా చిత్రలేఖించిన నాటి శిల్పుల సంగీత రూపకం రచించి సజీవం చేసిన మన సినారే. సింగిరెడ్డి నారాయణ రెడ్డి కవితా విరులు, అక్షర సిరులు, అమృత బిందువులు. అతని కలం అగ్నిపూలు పూయిస్తుంది, అమృతవర్షం కురిపిస్తుంది, అభ్యుదయ విప్లవ ఆధునిక భావాలు పలికిస్తుంది, ప్రణయ కవిత్వం ప్రణయిస్తుంది, విరహ కవిత్వం వేధిస్తుంది, అన్నిటికీ మించి పాఠకులను వశపరుచుకుంటుంది, తన్మయత్వం కలిగిస్తుంది. అలాంటి రచనలు చేసిన శ్రీనారాయణ గారు, మీ రచనలు అజరామం, అందుకో అమరుడా. ఆయన దినోత్సవ సందర్భంగా అప్పుడు రాసింది. ఈ అవకాశం ఇచ్చిన ప్రభాకర్ సార్కు మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్.